హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు ఈ వీడియోలో soft pattu sarees తీసుకొని వచ్చాను. అది కూడా లో బడ్జెట్లో తీసుకొని వచ్చాను అనమాట నేను. సో అందరూ కొనుక్కోవాలన్న ఉద్దేశంతో కొంతమంది హై కాస్ట్ పెట్టలేరు, అందుకే నేను లో బడ్జెట్లో తీసుకొని వచ్చాను. బట్ క్లాత్ మాత్రం చాలా బాగుంది. మనకి కుచ్చుళ్ళు కానీ పళ్ళు కానీ మనం ఎలా పెట్టుకుంటే అలా అంత బాగా పడుతూ ఉన్నాయి, అంత బాగున్నాయి అనమాట. సో చాలా కలర్స్ ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి. సో ముందుగా ఒక శారీ ఎలా ఉందో నేను చూపించేస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. నేను ఇది ఇప్పుడు విప్పి ఎలా ఉందో చూపించేస్తాను. ఆరెంజ్ కలర్కి మనకు పర్పుల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఆరెంజ్ కలర్కి మనకు పర్పుల్ బార్డర్, పర్పుల్ పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా మనకి పర్పులే వచ్చేస్తుంది. సో అంత బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది బట్ట మాత్రం. సో కాంట్రాస్ట్ పళ్ళు, అలాగే పళ్ళు ఎలా వచ్చిందో డిట్టో బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది మనకు. పళ్ళుకి ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు. ఆరెంజ్కి మనకు పర్పుల్ కలర్లో పళ్ళు వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా ఆ రకంగానే ఉంటుంది మనకి, చూపిస్తాను. సో శారీ వచ్చి orange colour, purple colour border వచ్చింది. బ్లౌజ్ కూడా అలాగే ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ మనకి. సో ఇది బార్డర్ చూస్తున్నారుగా, బార్డర్. సో బార్డర్ ఎలా వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ టు సేమ్ అలాగే వచ్చేస్తుంది. ఇదిగోండి బ్లౌజు, అలాగే బార్డర్. పళ్ళు ఏ రకంగా అయితే వచ్చిందో, సో పళ్ళు ఏ రకంగా అయితే వస్తుందో బార్డర్ కూడా మనకి అలాగే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ బార్డర్ చూస్తే మనకు టెంపుల్ డిజైన్ లాగా బార్డర్ అయితే ఇచ్చారు. చాలా సాఫ్ట్ గా ఉంది క్లాత్ మాత్రం, అదుర్స్ అనే చెప్పొచ్చు, అంత బాగుంది అనమాట. సో ఇంత సాఫ్ట్ క్లాత్, సో అదన్నమాట మనకి ఆరెంజ్ కలర్ లో అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంది. ఇంత తక్కువ బడ్జెట్లో మనకు అస్సలు దొరకవు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్. అలాగే ఇందులోనే ఇది కూడా ఆరెంజే సేమ్. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అనమాట. రాయల్ బ్లూ కాదు, డార్క్ బ్లూ ఒకటి. చాలా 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 బాగుంది. చూస్తున్నారా, చాలా సాఫ్ట్గా ఉంది. మనకి డిజైన్ కూడా టెంపుల్ బార్డర్ లాగా వస్తుంది. So 3D embossed soft saris ఇవి, చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి మీకు ఎలా ఉంటాయో కూడా చూపించేస్తాను, చూసేయండి.
సో ఇక్కడ మనకి బార్డర్ వచ్చి ఏమొచ్చింది, పర్పుల్ వచ్చింది కాబట్టి మనకి అంటే పర్పుల్ అంటే బ్రింజాల్ కలర్లో అయితే వచ్చింది. సో బ్రింజాల్ కలర్లో అయితే ఉంటుంది అనమాట. అన్నీ కొద్దిగా బాగోదు. సో ఇది ఓకేనా, ఇది ఒకటి. ఇంకొకటి ఆరెంజ్, ఆరెంజ్లో ఒక కలర్ ఉంది. అలాగే పింక్, పింక్లో కూడా ఒక కలర్ ఉంది. అలాగే గోల్డ్ కలర్. సో మనకి బార్డర్ అయితే ఎలా వచ్చేస్తుందో మనకి. సో గోల్డ్లోనే ఇంకొక డిజైన్ అనమాట ఇది. అలాగే బ్లూ, చాలా రాయల్ లుక్గా ఉంటుంది మనకి ఇది. ఒక్కసారి వేసాము అంటే, కట్టుకున్నామంటే ఇంత లో బడ్జెట్లో ఇంతకన్నా ఇంకా మనకి దొరకవు. సో ఇది వచ్చేసి పింక్. చూస్తారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయంటే చూస్తే వావ్ అనేలాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి గులాబీ కలర్ అంటారు కదా, రోజు గులాబీ అలా orange colour. So royal blue కూడా చూసే ఉంటారు మీరు. చాలా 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 బాగున్నాయి. ఇంతకన్నా తక్కువ ప్రైస్కి మనకి రావు. దీని కాస్ట్ వచ్చేసి 600 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి ఏది కావాలో. సో నేను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వితిన్ 3 to 4 డేస్లో మీకు శారీ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తుంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది బట్ట మాత్రం. సో లేట్ చేయకండి, ఇంకా చాలా తక్కువ లిమిటెడ్లో తెచ్చాను నేను స్టాక్. కావాల్సిన వాళ్ళు వెంటనే వాచింగ్. Bye bye. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, రీసెలర్స్ కూడా కావాలి అనుకుంటే రీసెలర్స్ మినిమం ఒక 4 to 5 saris అయితే తీసుకోవాలి. వాళ్ళకి రేటు కూడా వేరేలాగా ఉంటుంది. నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకి కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళు మినిమం ఒక 5 శారీస్ అయితే తీసుకోవాలి. ఒక 5 శారీస్ తీసుకుంటే వాళ్ళకి నేను కొంచెం రేటు తగ్గించే ఇస్తాను రీసెల్లర్స్కి. వాళ్ళు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను వాళ్ళకి మెన్షన్ చేస్తాను ఎంత రేటు ఏంటి అని, అలాగే కొరియర్ ఎలా చేస్తాను ఏంటి అనేది వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Thanks for the watching friends. Bye bye.